ఈ పెద్దాయన పేరు సన్యాసి. తీర్థయాత్రలంటూ వయసులో గడుపుకుంటూ వచ్చి ఉంటా ఉంటారు. అయితే ఇతను అల్లూరి సీతారామరాజు జిల్లాలో అల్లూరి సీతారామరాజు ఇంట్లోనే వర్క్ పనిచేసేవారు. కావున ఆయన అల్లూరి సీతారామరాజు లేడు కాబట్టి ఈయన ఇక ఏజెంటు లేడు కాబట్టి ఇక ఈయన గడుపుకుంటూ ఈ బూర్గంపాడు, భద్రాచలం బూర్గంపాడు చేరుకున్నారు.
ఏజెంట్.
ఈ పాత బస్ స్టాండ్ ఏరియాలో కూర్చుంటూ జ్వరంతో బాధపడుతున్నారు. కావున ఈ భద్రాచలం వాసులు కానీ, బూర్గంపాడు వాసులు కానీ, కొత్తగూడెం వాసులు కానీ ఎవరైనా సరే ఈ పెద్ద ఆయనని కొద్దిగా మేము కూడా చూస్తున్నాము, కొద్దిగా మెడిసిన్ ఇప్పించిపోతున్నాము. మేము తెలంగాణ మలిదశ తెలంగాణ పాదయాత్రలో ఉన్నాము. ఈరోజు భద్రాచలంలో మేము ఈరోజు ఫైనల్ కాబట్టి భద్రాచలం వారి రాముల వారికి అలా వినతి పత్రం ఇస్తున్నాము. పాదయాత్రలో మలిదశ పా మలిదశ తెలంగాణ పాదయాత్రలో మేము ఉన్నాము. రెండు మేము పది రోజులుగా ఈ ప్రా రెండు వందల యాభై కిలోమీటర్లు ఈ పాదయాత్ర చేస్తున్నాము. కావున ఈరోజు భద్రాచలం చేరుకోవడానికి మేము ఈ పాదయాత్ర చేస్తున్నాం. ఈ దా ఈ మార్గం మధ్యంలో ఈ పెద్ద ఈ పెద్ద ఆయన గారు, ఈ సన్యాసి గారు ఈ గద్దె మీద కూర్చోవడం వల్ల మనం వీడియో తీసినాము. ఇతన్ని సంప్రదిస్తే మాది అల్లూరి సీతారామరాజు జిల్లా వాసి, అల్లూరి సీతారామరాజు దగ్గర ఏజెంట్గా పనిచేశారు ఇతను.
ఏజెంట్.
కావున ఈయన పరిస్థితి ఇంత దీనంగా జారిపోయింది. కావున ఇక్కడ ప్రాంతవాసులు ఎవరైనా సరే ఈ వీడియో చూసి ఇతనికి ఆర్థిక సాయం కానీ ఆరోగ్యంగా ఉండడానికి సాయం చేయగలరని మేము కోరుకుంటున్నాం. అల్లూరి సీతారామరాజు దగ్గర ఏజెంట్గా పనిచేసిన సన్యాసి గారు, ఒక్కసారి చూడండి సార్, ఒక్కసారి నాకెళ్ళి చూడండి ప్లీజ్. ఇతనిని జ్వరంతో బాధపడుతున్నారండి, ఫీవర్తో. ఇతనికి మెడిసిన్ లాంటిది కానీ కొద్దిగా ఫుడ్ లాంటిది కానీ ఏర్పాటు చేయండి. ఇట్లాంటి వాళ్ళకి మనం సహాయం చేస్తే మనం జీవితంలో ఒక ఒక పేరు సంపాదించుకునే వాళ్ళు ఉంటాం. పేరు పేరు గురించి కాదు, కొద్దిగా ఆశయం, మనకు ఉన్న ఆశయాలు ఇలాంటి వాళ్ళకు చేయడం వల్ల మనకు కొద్దిగా ఆసరా ఇచ్చినట్టు అవుతుంది. ఒక్కసారి ఇతన్ని ఈ ప్రాంతం, ఈ పాత ఈ బస్ స్టాండ్, పాడుబడ్డ బస్ స్టాండ్ దగ్గర ఉంటున్నారు. ఇది మనకు బాధ కలిగించే విషయం.